అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో చూడబోయేది ఏమిటి అంటే ఒక ఇంపార్టెంట్ అయిన రెమెడీ, మనకు చాలా చాలా అవసరమైన రెమెడీ. ముందంతా మంచిగా పూజ చేసుకుంటాను, కానీ ఇప్పుడు పూజ చేయాలి అని అనిపించలేదు. అలాగే దేవుడు ఇల్లు బాగా అందంగా పెట్టుకుంటాను, కానీ ఇప్పుడు అలా చేసుకోవాలి అని అనిపించలేదు. ఒక దీపం పెట్టాలి అని కూడా అనిపించలేదు. ఏమో మనసు డల్గా ఉంది. పూజ పునస్కారాలు ముందు ఉన్న ఇంట్రెస్టు ఇప్పుడు అస్సలు లేదు. చాలా ప్రాబ్లం ఇంట్లో ఉంది, కానీ నాకు దేవుడు మొక్కాలి, మంత్రం చెప్పాలి, పక్కన ఉన్న గుడికి పోవాలి కనీసం అని కూడా ఆలోచన రావట్లేదు. నెక్స్ట్ ఏం చేయాలి మన లైఫ్లో? నాకు చాలా చెయ్యాలని ఉంది, కానీ నా వల్ల చేయటం కుదరట్లేదు. అలా అనుకుంటున్న వాళ్ళకి ఒక మంచి రెమెడీ ఉంది. తప్పకుండా ఈ వీడియోని ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు కావాల్సిన రెమెడీ నేను చెప్తాను. మీరు ప్రతి ఆదివారము ఈ రెమెడీ చేస్తే చాలు, మీరు మైండ్లో కంపల్సరీ మార్పులు వస్తాయి. మీరు ఇంట్లో కూడా చాలా మంచి మార్పులు వస్తాయి. ఎందుకంటే మన ఇంట్లో ఉన్న కష్టాలు తొలగించుకోవాలి అంటే మమ మనము ఏమైనా చేసుకోవాలి కదా. దీపం పెట్టడం కానీ, పూజ చేయడం కానీ, మంత్రాలు చెప్పడం కానీ, స్లోగన్స్ చెప్పడం కానీ, సాంబ్రాణి ధూపం పెట్టడం కానీ చేస్తే
ఎట్లాంటి ప్రాబ్లం నుంచైనా బయటికి రావచ్చు.
కానీ నా వాళ్ళ ఏమీ చేయడం కుదరలేదు, నెక్స్ట్ ఏం చేయాలో తెలియట్లేదు అని అనుకున్న వాళ్ళకే ఈ రెమెడీ.
మా వారికి దేవుడి మీద నమ్మకం లేదు, నా పిల్లలు కూడా ఏ ఎట్లాంటి పూజలు చేయరు అనుకున్న వాళ్ళు కూడా ఇది ట్రై చేయవచ్చు. ఏమో.
నేను కూడా ఇలా డల్లుగా మారిపోయాను అని కొన్ని మందరు చెప్తూ ఉన్నారు. వాళ్ళు ప్రతి ఆదివారము ఇప్పుడు చెప్పబోయే
రెండు ఐటమ్స్ని వెలిగించి చూడండి.
కంపల్సరీ మీరు ఇంట్లో ఉన్న నెగటివ్ వైబ్రేషన్స్ పోతుంది. ఈ నెగటివ్ వైబ్రేషన్స్ రావడానికి మెయిన్ రీజను కళ్ళు దిష్టి వల్ల ఉండవచ్చు, లేదా మనకే వచ్చిన ఒంట్లో ప్రాబ్లం వల్ల కూడా ఉండవచ్చు. ఇవి ఈ దీనివల్ల మనము డల్గా ఉండవచ్చు.
ఇవన్నీ కూడా మంచిగా మారాలి, మన ఇంట్లో ఉన్న డబ్బు సమస్యకి ఒక సొల్యూషన్ కావాలి అండ్ ఫ్యామిలీ నెక్స్ట్ స్టేజ్కి పోవాలి, ఇంప్రూవ్మెంట్ ఉండాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ రెమెడీని చేయండి. అన్నిటికంటే లోన్ సమస్య, పిల్లలు మంచిగా చదవకుండా ఉండడము, ఇంట్లో ఎప్పుడు కన్నా అప్పుడు గొడవ రావడము, ఇంట్లో వంట కూడా సరిగా చేయ చేయలేకపోవడము, ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ మనకు ఉంటాయి. కొన్ని మందులు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామని కూడా చెప్తున్నారు. ఇవన్నిటికీ కూడా ఇంట్లో ఉన్న బ్యాడ్ వైబ్రేషన్సే కారణం అండి. ఈ బ్యాడ్ వైబ్రేషన్ని మనము తరిమి కొట్టాలంటే మీరు వీక్లీ వన్స్ గురువారం చేయవచ్చు లేదా ఆదివారం చేయవచ్చు. ఈ ఈ రెమెడీని రెగ్యులర్గా చేసి చూడండి.
ఈ రెమెడీ చేయడానికి ముందు అలాగే చేసిన తర్వాత ఒక నెలలోనే మీరు చాలా చేంజెస్ చూడవచ్చు. మీ దగ్గర ఉన్న చేంజెస్ అన్నీ మంచి చేంజెస్గా ఉంటుందండి. సో ఈ రెమెడీ మీరు ట్రై చేసి చూడండి. మీరు చేస్తే కంపల్సరీ లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది, లోను డబ్బులు కష్టాలు అన్నీ తీరుతాయి. పిల్లలు ఆరోగ్యంగా, ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ ఆరోగ్యంగా బాగా ఉంటారు అండ్ ఎప్పుడు మీరు సంతోషంగా ఉండవచ్చు.
ఈ రెమెడీ చేసుకోవడానికి మనం తీసుకోవాల్సిన రెండు ఐటమ్స్ మన ఇంట్లో ఉన్న ఐటమ్సే, మన ఇంట్లో మనం రోజు వాడుతున్న ఐటమ్సే. ఆ రెండు ఐటమ్స్ని మనము వెలిగించి మనం ఇంట్లో ఆ సువాసన అంతా చూపించేటప్పుడైతే మన ఇంట్లో ఒక రకమైన పాజిటివ్ వైబ్రేషన్స్ స్ప్రెడ్ అవుతుంది. మన ఒంట్లో కూడా మన చక్రాలు కూడా యాక్టివేట్ అయ్యి బాగా పాజిటివ్ ఎనర్జీగా ఫీల్ అవుతాము. మనమే కాదు, మన ఇంట్లో ఉన్న బ్యాడ్ వైబ్రేషన్స్ అన్నీ పోతాయి. మన డబ్బుల సమస్య, మన లోన్ సమస్య, ఎట్లాంటి ప్రాబ్లం అయినా మన ఇంట్లో నుంచి కంపల్సరీ పోతుంది. మన కష్టాల నుంచి మనం కంపల్సరీ బయటికి రావచ్చు. ఈ రెమెడీ ఇప్పుడు ఎలా చేసుకోవాలి, దానికి మనం తీసుకోవాల్సిన రెండు ఐటమ్స్ ఏమి, మన డల్నెస్ని ఎలా తరిమి కొట్టాలి అని నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఇంకా మన ఇల్లు ఎలా దేవుడు వచ్చి ఉండడానికి ఒక ఇంపార్టెంట్ అయిన రెమెడీ ఇది. ఎలా చేయాలి చూద్దాం. ఫస్ట్ మనము దీనికి కావాల్సింది ఒక కార్నర్లో
మనం కర్పూర హారతి గ్రంటి అయినా, సాంబ్రాణి ధూపం వేస్తున్న గ్రంటి అయినా తీసుకోండి. ఆ గ్రంటిలో మనము టూ థింగ్స్, టూ ఐటమ్స్ వెలిగించబోతున్నాము, ఓకేనా? ఆ రెండు ఐటమ్స్ ఏమిటంటే, ఫస్ట్ వన్ వచ్చేసి కర్పూరము. ఒక మూడు కర్పూరం నేను తీసుకున్నాను. ఈ కర్పూరం మనకు మామూలుగా పూజకి వాడుతుంటాము. ఈ కర్పూరం వాడడం వల్ల మన ఇంట్లో గుడ్ వైబ్రేషన్స్ చాలా పెరుగుతాయి. మన ఇంట్లో మామూలుగా మనం వాడుతూ ఉంటాం కదా, అంతే అండి. ఇప్పుడు అనదర్ ఐటమ్ నేను లవంగలు తీసుకున్నాను. లవంగా నేను ఒక మూడు నుంచి నాలుగు దాకా లవంగలు తీసుకున్నాను. మీరు కూడా అట్లా తీసుకోండి. లవంగలు ఫుల్గా ఉండాలి, మొగ్గుతో పాటు అట్టే ఉండాలి. మంచి లవంగలు తీసుకోండి. ఇప్పుడు నేను దీన్ని కాల్చిపోతున్నాను, అంటే వెలిగిస్తాను. అప్పుడు మనకు బాగా మంచి సువాసన కూడా వస్తుంది. ఈ సువాసన మనకు చాలా ఇంపార్టెంట్ అయిన గుడ్ వైబ్రేషన్ ఇస్తుంది. అలాగే దీంట్లో వస్తున్న పొగ మనము ఫోర్ కార్నర్స్లో చూపించండి. మన మంచం కింద, స్టడీ టేబుల్ కింద, ఇంకా ఎక్కడెక్కడ వస్తువులు మనము అట్టే చాలా రోజులు ఉంచుకుంటున్నామో ఆ వస్తువుల దగ్గర అంతా బాగా చూపించండి. కాస్త జరిపి కూడా పెట్టండి. అప్పుడు నెగటివ్ వైబ్రేషన్స్ అన్నీ పోతాయి. మనకు మంచిగా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది మన ఇంట్లోకి వస్తుంది. మనకున్న డల్నెస్ అన్నీ పోతాయి. సో ఈ రెమెడీని మీరు ఇంట్లో కంపల్సరీ ట్రై చేసి చూడండి. ట్రై చేసినాక ఒక నెలలో మీకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది మనకు కమెంట్లో చెప్పండి. ఇలా మీరు ట్రై చేసినాక మీరు ఎక్స్పీరియన్స్ కూడా మాతో షేర్ చేయండి. ఈ వీడియో అయితే నచ్చిందంటే లైక్ చేసుకోండి. అండ్ this వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అండ్ our ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.